విశాఖ తీరంలో ఎర్రమట్టి కొండలకు ఏపీ హైకోర్టు రక్షణ కవచం కప్పింది. జియో హెరిటేజ్ సైట్ దగ్గరలో జరుగుతున్న పనులను తక్షణం నిలిపివేయాలని స్టే విధించింది. దీంతో వాటి పరిరక్షణ దిశగా అధికారులకు మరింత వెసులుబాటు లభించింది.
విశాఖ జిల్లా భీమిలి సమీపంలో వందల ఏళ్ల క్రితం ప్రకృతి సృష్టించిన అద్భుతం ఎర్రమట్టి కొండలు. బీచ్ రోడ్డులో సముద్రానికి అభిముఖంగా ఉండే ఈ ప్రాంతం ప్రముఖ పర్యాటక కేంద్రం. 1978లో అప్పటి ప్రభుత్వం తొట్లకొండ చుట్టుపక్కల సుమారు 3000 ఎకరాల్లో ఎర్రమట్టి కొండలను నిషేధిత ప్రాంతంగా నిర్ధారించింది. వీటిని భౌగోళిక వారసత్వ సంపదగా GSI 2014లో గుర్తించింది. ఈ మేరకు విడుదల చేసిన నోటిఫికేషన్కు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం 2016లో గెజిట్ విడుదల చేసింది. ఇది పర్యాటక ప్రాంతమే కాదు, సినిమా షూటింగ్లకు కేరాఫ్గా మారింది. అయితే ఎర్రమట్టి కొండల పరిరక్షణకు సమగ్ర విధానం లేని కారణంగా అరుదైన సంపద ఆక్రమణలకు గురవుతూ వచ్చింది. ఫలితంగా జియో హెరిటేజ్ సైట్ మొత్తం 120 ఎకరాలకు కుదించుకుపోయింది. ఇటు నేరెళ్లవలస గ్రామ పరిధిలో Bheemunipatnam mutual aided cooperative building society పనులు ప్రారంభించడంతో పాటు పరిధికి మించి తవ్వకాలు చేపట్టారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో జియో హెరిటేజ్గా గుర్తించిన భూమిని గత ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. మిగతా భూమిలో రహదారి విస్తరణకు పోను 280.7 ఎకరాలు మిగిలింది. ఈ భూముల్లో లేఅవుట్ వేసే క్రమంలో నిబంధనలు పాటించలేదని, అక్రమ తవ్వకాలతో ఎర్రమట్టి కొండల ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చేశారని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం గతంలో జరిగిన కేటాయింపులు, ఉల్లంఘనలపై సమగ్ర విచారణకు ఆదేశించింది. నిషేధిత ప్రాంతంలో జరుగుతున్న పనులు నిలిపివేయాలని హైకోర్టులో పిల్ దాఖలైంది. దీనిపై విచారించిన హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జియో హెరిటేజ్ సైట్ దగ్గరలో జరుగుతున్న పనులను తక్షణం నిలిపివేయాలని న్యాయస్థానం స్టే విధించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.